Vidhata T V ప్రేక్షకులకు స్వాగతం. మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ ఆధ్యాత్మిక సేవలో పయనిస్తూ ఎంతోమందికి సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్న కాలభైరవ ఉపాసకులు శ్రీ విశ్వసాయి గురూజీ గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్తే సార్.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః.
గురువుగారు, మీరు మాకు ఆరాధన చిల్డ్రన్ హోమ్ వ్యవస్థాపకులుగా ఎంతోమంది పిల్లలకు ఉజ్వల భవిష్యత్తును అందించిన వ్యక్తిగా మాకు తెలుసు. అలాంటి మీరు సమాజ సేవలో ఉన్న మీరు ఆధ్యాత్మిక సేవలోకి రావడం గల కారణం ఏంటి?
నా చిన్నతనం నుంచి నేను మహాశివభక్తున్ననే చెప్పాలి. శివుణ్ణి ఆరాధించటంలో నాకెంతో ఆనందం ఉంటుంది. అలాగే ఒక సందర్భంలో దేవానంద స్వామి గారిని కలవటం కూడా జరిగింది. ఆయన ఎందుకో నాకు పిలిచి మంత్రోపదేశం కూడా చేశారు. అప్పటి నుంచి ఆ మంత్రాన్ని మననం చేస్తూనే ఉన్నాను, జపం చేస్తూనే ఉన్నాను. అయితే అదే పరిస్థితుల్లో నాకు సామాజిక సేవ అన్నా కూడా చాలా చాలా ఇష్టం. పది మందికి సహాయపడటం అంటే ఎందుకో నేను చాలా సంతృప్తి చెందుతాను. అలాగే మొదటి నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయటం, అందులోనే భగవంతుని చూడటం కూడా నా అలవాటు. అయితే మీరు చెప్పినట్లు ఆరాధనా చిల్డ్రన్ హోమ్ను స్థాపించాం. అందులో నా పాత్రే కాదు, నా శ్రీమతి ప్రియబాంధవి పాత్ర కూడా చాలా ఉంది. ఆమె దీంట్లో చాలా తను కూడా లీనమై చేయటం వలన ఈ సేవను మేము ఈ పిల్లలకి చాలా ఎక్కువగా అందించగలిగాం. అయితే నా ప్రయాణం మాత్రం ఈ ఆధ్యాత్మికత అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏమిటి మన ప్రయాణం, ఎటువైపు వెళ్తున్నాం, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి గమనించినట్లయితే భగవంతుణ్ణి చేరాలనేటువంటి తపన మనకు అర్థమవుతుంది. అందుకే నేను ఇటు సామాజిక సేవతో పాటు ఆధ్యాత్మిక సేవ, అలాగే ఈ ఆధ్యాత్మిక సేవలో నేను చేయటమే కాదు, పది మందికి కూడా ఒక మార్గాన్ని ఇవ్వాలి, అందరూ కూడా బాగుండాలనేటువంటి మనస్తత్వంతో నేను ముందుకు వెళ్తున్నాను.
గురుగారు, మన హైందవ ధర్మంలో కొన్ని కోట్ల మంది దేవతలు ఉన్నారు. మరి మీ ఆధ్యాత్మిక సేవకి కాలభైరవుడిని ఎంచుకోవడం గల కారణం ఏంటి?
చాలా మంచి ప్రశ్న. చాలామంది కాలభైరవుడు అంటే ఒక ఉగ్రదేవతని, లేకపోతే ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది చాలామందికి ఉంటుంది.
చాలామంది క్షుద్ర దేవతలు క్షుద్ర పూజల కోసం కాలభైరవుని వాడుతానని అంటారు. మరి మరి మీరు కాలభైరవుని ఎలా ఉప ఉపాసన చేస్తారు?
అసలు ఇదంతా కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది చెప్పుకోవటానికి. ఎందుకంటే అసలు కాలభైరవుడు అంటేనే చాలామంది అనుకునేటట్లు ఇది క్షుద్రం కాదు, రౌద్రం కాదు. అసలు కాలభైరవుడు కాలానికి అధిపతి. మనకి ఒక టైంని నిర్దేశించేవాడు కాలభైరవుడు. మనం ఆ కాన్సెప్ట్లో తీసుకున్నట్లయితే శివుని యొక్క పరిపూర్ణ స్వభావం ఎవరు అంటే కాలభైరవుడు. టైంని, టైం అంటే ఏమిటి? మనకి రోజులు ఉన్నాయి, వారాలు ఉన్నాయి, పక్షం అంటారు, నెల అంటారు, ఈ తిథులు, ఇవన్నిటికీ కూడా కాలభైరవుడే నిర్దేశించేవాడు. ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే అమావాస్య నుంచి అష్టమి, అష్టమి నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి మళ్ళా అష్టమి, అష్టమి నుంచి మళ్ళా అమావాస్య. అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించండి, అమావాస్య అంటే మూన్ అనేది కనిపించదు, పౌర్ణమి ఫుల్ మూన్, అష్టమి వచ్చేటప్పటికి హాఫ్ మూన్. అంటే మన మైండ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది, అంటే సమతుల్యతతో ఉంటుంది. అందుకే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, చెప్తూ ఉంటారు మనకి కొంతమంది, అమావాస్య వచ్చినా పౌర్ణమి వచ్చినా మా వాడు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడండి, చాలా ఆందోళనగా ఉంటాడని చెప్తూ ఉంటారు. ఆ రెండు అలా ఉంటాయి. అది అష్టమి నాడు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు అష్టమి అంటే నష్టాలు అని. కాదు, అష్టమి నాడు ఏ పని ప్రారంభించినా మన మైండ్ సమతుల్యతతో ఉంటుంది కాబట్టి మనకి కరెక్ట్గా మన మైండ్ని రిసీవ్ చేసుకుంటుంది. అందుకే అష్టమి నాడే ఏదైనా పని చేయాలి, చాలా మంచిది. అందుకే నేను ఏమిటంటే ఈ కాలానికి అధిపతి కాలభైరవుడు, ఈ టైం కాన్సెప్ట్. ఎప్పుడైతే కాలం మన గ్రిప్లో ఉందో మనం అనుకున్నది ప్రతి ఒక్క పని మనం చేయగలుగుతాం. తప్పకుండా సక్సెస్ అనేది చూడాలి అంటే కాలభైరవుడినే మనం ఆరాధించాలి. మానవాళి సక్సెస్కి మూల కారణం ఎవరంటే అద్భుతమైనటువంటి దేవుడు మనకి కాలభైరవుడు.
గురుగారు, కాలభైరవ స్వామిని ఎంతోమంది ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కాలభైరవ స్వామికి భక్తులు ఎక్కువ. విశాఖ జిల్లాలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి క్షేత్రపాలకులుగా ఉండే భైరవ స్వామిని అమావాస్య రోజు ఎంతోమంది భక్తులు వస్తారు. ముఖ్యంగా మొదట భైరవ స్వామిని కొలిచే సింహాద్రి అప్పన్న దగ్గరికి వెళ్ళాలనేది ఉంది, కానీ చాలామందికి ఆ విషయం తెలియదు. ఈ విధంగా కాలభైరవ స్వామిని ఎలా ఉపాసించాలి, ఎలా ఆరాధించాలి అనేది భక్తుల్లో ఎన్నో సందేహాలు ఉన్నాయి. మరి వాటికి మీరిచ్చే సలహా ఏంటి? వాళ్ళకి ఎలా దిశానిర్దేశం మీరు చేయగలరు?
ముఖ్యంగా మన సింహాద్రప్పన్నకి క్షేత్రపాలకుడిగా భైరవుడిని కొలుస్తారు.
నాకు ఇక్కడ భైరవుడితో చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ భైరవ క్షేత్రంలోనే నాకు భైరవ జ్ఞానోదయం అయింది కానీ, లేకపోతే భైరవ శక్తి కూడా నాలో కలిగింది కూడా ఇక్కడే. ఒకప్పుడు ఎవరూ కూడా పెద్దగా భైరవ క్షేత్రానికి వెళ్ళేవారు కాదు ఇక్కడ. అప్పుడు నేను వెళ్ళి గంటల కొలది అక్కడ స్వామి దగ్గర ధ్యానం చేసుకునేవాడిని. అద్భుతమైనటువంటి అనుభూతులు ఎన్నో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అక్కడ నాకు ఒక అఘోర తారసించి ఈ భైరవ మంత్రాన్ని కూడా ఉపదేశించడం జరిగింది. తర్వాత ఆయన నా గురించి మీరు వెతకొద్దు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఆయన నాకు ఎక్కడా కనిపించలేదు. ఆ మంత్ర ఉపాసన కూడా ఇప్పటికీ అది నిరంతరం జరుగుతూనే ఉంది. అయితే మీరు ఒక ప్రశ్న అడిగారు ఇక్కడ భైరవ భక్తుల గురించి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కాలభైరవ స్వామిని పూజించడం అంటే ఒక వేళం వీరిలా తయారైంది. అంటే అసలు kalabhairava swamy ఏమిటి? ఇక్కడ సింహాద్రప్పన్నకు వచ్చేటప్పటికి దక్షిణాచారంలో ఆయన పూజించాలి. కొంతకాలం ఆయనకి బూడిద గుమ్మడికాయ దీపంగా పెట్టారు. అది పెట్టకూడదని కూడా మనం చెప్పటం జరిగింది కొన్ని సందర్భాల్లో. తర్వాత ఆ పర్యావరణం కావచ్చు, మరొకటి కావచ్చు, అది ఆపేశారు. చాలామంది భక్తులు కాలభైరవ స్వామి గుడికి వెళ్ళాము, నమస్కారం చేశాము, కానీ ఎందుకో మేము ఎలా చేయాలండి ఏమిటని నాకు కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. అయితే అసలు స్వామివారికి మనసును అర్పించాలి. అలాగే ముఖ్యంగా కాలభైరవ స్వామికి ఆయన మంత్రాన్ని తీసుకొని గురువు ద్వారా చేసినట్లయితే తప్పకుండా వారికి ఫలితం వస్తుంది, కోరికలు కూడా సిద్ధిస్తాయి.
గురుగారు, ఈ మధ్య కాలంలో మేము గమనించింది ఏంటంటే చాలామంది యువత కాలభైరవునికి భక్తులుగా మారిపోతున్నారు. చాలామంది ఎంతో భక్తితో స్వామిని ఆరాధిస్తున్నారు. స్వామిని ఆరాధించడం వల్ల యువతకి జరిగే లాభం ఏంటో చెప్పండి.
ఇప్పుడు ఇందాకే మీకు చెప్పాను, టైం సెన్స్ యువతకి చాలా అవసరమైంది ఏమిటి?
కాలం.
కాలం కదా. ఎందుకంటే మీకు చాలా టైం అవసరం. ఆ టైం సెన్స్ లేకపోతే మీకు చాలా టైం కూడా సేవ్ కావాలి. మీరు ఎన్నో పనులు చేస్తూ ఉంటారు, మీకు చాలా షార్ట్ టైంలో సక్సెస్ కావాలి. అంటే ఏమిటి, మనం ఏ పని చేసినా ఏ పని తర్వాత ఏ పని చేయాలి అంటే మన మైండ్ కూడా చాలా ఫాస్ట్గా పనిచేయాలి. పనిచేయాలంటే ఏమిటంటే కాలభైరవుడిని ఆరాధించాలి. అదే చెప్తున్నాను, మన మైండ్ని ఏ పనికైనా సరే చాలా తొందరగా కనెక్ట్ చేసేవాడు కూడా కాలభైరవుడు.
కానీ అలాగే చాలామంది భక్తులు కాలభైరవునికి సామాన్య భక్తులు దగ్గర అవ్వలేకపోతున్నారు. కాస్త భయం, కొంతమంది ఇది క్షుద్రమో తంత్రమో ఏదో అనుకొని దగ్గర అవ్వలేకపోతున్నారు. మరి ఆ అపోహను కూడా మీరు మీలాంటి వాళ్ళు తొలగిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరి దాని గురించి మీరు ఏమంటారు?
తప్పకుండా కొంతమంది భయపెడుతూ ఉంటారు, భయంకర స్వరూపం కాలభైరవుడు అని. కానీ కాదు, ఆయన భయంకర స్వరూపం అనేది చెప్పినట్టు కాదు. మరొక మాట కూడా ఇక్కడ చెప్తాను. చాలామంది ఆయన వాహనం కుక్క అంటే శునకం. ఆ శునకాన్ని కాలభైరవుడే శునకాన్ని చూడగానే కాలభైరవుడు అంటారు. అంటే ఇదంతా కన్ఫ్యూజను. శునకం కాలభైరవుడు కాదు, ఆయన వాహనం. ఎందుకు ఆయన వాహనం అయిందంటే ఇక్కడ ఒక విషయాన్ని లాజికల్గా ఆలోచించాలి. అతను భయంకరుడైతే శునకం ఆయన వాహనం ఎందుకు అవుతుంది? శునకానికి ఏమిటి, ఏదైనా తొందరగా పసిగట్టేటువంటి గుణం ఉంటుంది. అంటే ఏదైనా జరుగుతుంది అంటే ఇమ్మీడియట్గా అది మనకి దాని యొక్క శబ్దాల ద్వారా తెలియజేస్తుంది. అందుకే పోలీసులు కూడా ఏదైనా దొంగిలించినప్పుడు కానీ ఎవరైనా పోయినా అంటే మర్డర్స్ జరిగినా ఎందుకు వాడతారు ఎక్కువగా శునకాన్ని అంటే ఇమ్మీడియట్గా దాని స్మెల్ ద్వారా కూడా పసిగడుతూ ఉంటుంది. అందుకే భైరవుడు వాహనం శునకం, భైరవుడు వాహనం శునకం. అలా ఏమిటంటే భైరవుడు ఎప్పుడూ కూడా భయంకరుడు కాదు, భయాలను తొలగించేవాడు. అందుకే ఏం చెప్తారు, భం భైరవ అంటే భయాన్ని తొలగిస్తాడు అని చెప్పేసి కాలభైరవుడు గురించి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ కొంతమంది తెలియక ఒక భయంకరంగా అనుకుంటారు. అందుకే అడుగుతూ ఉంటారు, ఏమండి మా ఇంట్లో ఫోటో కూడా పెట్టుకోవచ్చు అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఫోటో హ్యాపీగా పెట్టుకోవచ్చు, కాలభైరవుడు ఫోటో కూడా ప్రతి ఇంటిలో పెట్టుకోవచ్చు. అసలు మన ఉద్దేశ్యమే సామాన్యులకి ఈ కాలభైరవుని యొక్క తత్వాన్ని అందించటం. కాలభైరవుడిని ఆరాధించటం అంటే ఆయన తత్వాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారికి జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలు వరిస్తాయి. వారి కోరికలు అన్నీ కూడా సత్ఫలితాలే వస్తాయని చెప్పాలి. వారికి కోరికలన్నీ తీరుతాయి.
అందువలన ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుడిని ఆరాధించవచ్చు, భయం అనేది అక్కర్లేదు.
గురుగారు, మీ ఆధ్యాత్మిక సేవ వెనకాల సమాజ సేవ ఎప్పుడూ ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు జరిపిన తర్వాత జరిపేటప్పుడు మీరు చేసే సామాజిక కార్యక్రమాలు ఏంటో కాస్త తెలియజేయండి.
ఇందులో ఏమిటంటే భగవంతునికి ఎంత సేవ చేసినా తర్వాత ముఖ్యంగా ఫలితం దక్కాలంటే, అంటే మనం కాలభైరవుడిని పూజిస్తే మహాపాపాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. అలాగే స్వామి ప్రసన్నం కావాలి అంటే ఒక పేదవానికి కనీసం భోజనం పెట్టాలి, అన్న సమారాధన. ఎవరికైతే మనం అన్నం పెడతామో, భోజనం అందిస్తామో అన్నం లేనివాడికి తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే పూర్వజన్మ కర్మల వలనో దేని వలనో వారు కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉంటారు. వారికి పట్టెడు అన్నం పెట్టడం ద్వారా కూడా మనం ఆ స్వామిని ఆరాధించినట్లని భావిస్తాను. అందుకే ఆ రోజు మనం విశేషంగా అన్న సమారాధన కూడా ముఖ్యంగా పేదవాళ్ళకి, అంటే భక్తులకి ఎలా ఉంటుందో అక్కడ పాల్గొన్న భక్తులకి, అందున పేద ప్రజలకు కూడా మనం, ఎందుకంటే మన పీఠంలో ప్రతి అమావాస్య పౌర్ణమికి కూడా ఇక్కడ హోమాలు జరుగుతాయి కదా. ఆ హోమం అయిన తర్వాత నేనే కొన్ని వృద్ధాశ్రమాల్లో కానీ, అంటే వృద్ధాశ్రమాలు అంటే ఎలాంటివంటే పాపం ఎవరూ లేనివారి పెద్దవారు అంటే వృద్ధులకి, అలాగే రోడ్డు పక్కన ఉన్నవారు, పాపం కదలలేని స్థితిలో ఉన్నవారికి, వారందరికీ కూడా మనం సేవా కార్యక్రమం, అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంటే మీకు తెలిసిందే కదా, మనకు చాలా ఇష్టం. అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం చేయటం
మరి వీటికి మరి మీకు ఆదాయం ఏమీ ఉండదు కదా, మరి అలాంటప్పుడు విరాళాలు అవి ఎలా సేకరిస్తారు? అంటే ఇది ఏ విధంగా ఈ సేవ చేస్తారు? ఎందుకంటే కేవలం ఆధ్యాత్మిక సేవ వల్ల మీకు వచ్చే ఆదాయం ఏమి ఉండదు. మరి అలాంటప్పుడు ఈ సేవకి ఎలా ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎలా వస్తుంది?
భక్తులు ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు నేను ఏ కార్యక్రమం చేసినా భక్తుల యొక్క సహాయం, ఎందుకంటే వారందరూ కూడా నన్ను అభిమానించి నన్ను నమ్మి పంపించేటువంటి ప్రతి రూపాయి కూడా స్వామికి చెందుతుంది. అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమాలకి నేను చేయటం జరుగుతుంది. ఎవరైనా సరే వారు ఇవ్వచ్చు విరాళాలు. మనం దీనికి కూడా Bhairava Shakti ఫౌండేషన్ ఈ ట్రస్ట్ ద్వారానే మనం స్వీకరించడం జరుగుతుంది.
అంటే భక్తులకి ప్రతినిధిగా మీరు సమాజ సేవ చేస్తున్నారని అనుకోవచ్చు.
మీరు అలా భావిస్తే అంతే.
గురుగారు, మాకు మీ భక్తుల ద్వారాగా ఒక విషయం తెలిసింది. అదేంటంటే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా భారతీయ వివాహ వ్యవస్థలో ముఖ్యంగా యువకులు, యువతి యువకుల మధ్య వివాహ బంధం సరిగా ఉండట్లేదు, త్వరగా వాళ్ళు ఆ బంధాన్ని కోల్పోతున్నారని మీరు తెలుసుకొని దాన్ని మార్చాలని కొత్తగా ఒక కార్యాచరణ రూపొందిస్తున్నారని మాకు తెలిసింది. దాని గురించి కాస్త ఏమైనా చెప్పగలరా?
మీరు చెప్పింది నిజమే. ఒక కార్యాచరణ అనేది జరుగుతుంది. కాకపోతే మనకి పీఠం కొత్తగా నిర్మాణం అవుతుంది కదా, అది పూర్తయిన తర్వాత యువత, ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి, ఎందుకో తొందరగా ఎమోషన్ అవుతున్నారు. ఇటు ప్రేమ పెళ్ళిళ్ళు కావచ్చు, పెద్దలు కుదిర్చినవి కావచ్చు, తొందరగా ఎమోషన్ అవటం, మ్యారేజ్ చేసుకోవటం, మరలా తొందరగా డైవర్స్కి అప్లై చేయటం జరుగుతుంది. వివాహ బంధానికి భారతదేశమే ఒక్క మాటలో చెప్పాలి అంటే వసుదైక కుటుంబం అంటారు మనది. అలాంటి వసుదైక కుటుంబం ఈరోజు ముక్కలు కావటం కాస్త మనసైతే కలత చెందుతుంది. అందుకే ఎవరికి అర్ధనారీశ్వర ఈ తత్వం అర్థం కావటం లేదు. అందుకే ఈ అర్ధనారీశ్వర ప్రాజెక్టు త్వరలో మీ అందరికీ చెప్తాను, తప్పకుండా మనం అందరికీ అందిద్దాం.
అంటే ప్రతి సమస్యకి ఆధ్యాత్మికంగా ఒక సమాధానం ఉంటుందని మీరు నమ్ముతున్నారు.
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అసలు స్పిరిచువాలిటీలో అంటే సైన్స్కి అందనిది స్పిరిచువాలిటీ. మనం కొన్ని ఊహించం, ఎలా జరుగుతుందా, ఇది నమ్మలేమే అనుకుంటాం. నిజానికి నాకు ఎన్నో మిరకల్స్ జరిగినాయి. ఆ మిరకల్స్ జరిగేటప్పుడు నాకే అనిపించింది ఏమిటి ఎలా జరుగుతుంది అని. అందుకే తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో కాస్త ఆలోచిస్తే, దైవం పట్ల మనసు పెడితే ఆ సాధన చేయాలి. ముఖ్యంగా ఏమిటంటే సాధన చేయాలి. సాధన చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా సాధించగలం. అలాగే మనకి మన ఆరాను కూడా ముందుగా పెంచుకోవాలి. ఆరాన్ని ఎలా పెంచుకోవాలి, ఆరాన్ని పెంచుకుంటే మనం ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, ఇవన్నిటి గురించి మనం త్వరలో మరలా మాట్లాడుకుందాం. తప్పకుండా మీరే నన్ను ఎంట్రీ చేయొచ్చు.
గురుగారు, మీరు జరిపే ప్రతి కార్యక్రమం ఘనంగా దిగ్విజయంగా పూర్తి చేయాలని, ఎంతోమందికి మీరు దిశానిర్దేశకులుగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. నమస్తే సార్.
శుభం, స్వస్తి. ఆ కాలభైరవుని అనుగ్రహం నీ పట్ల, ఈ వీడియో చూస్తున్నటువంటి అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో కాలభైరవ, నమో కాలభైరవ, నమో కాలభైరవ.